హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? సో చాలా సంవత్సరాల తర్వాత మేమందరం కలిసి ఒక సినిమాకి వెళ్ళబోతున్నాం. ఏం సినిమాకి హృదయ?
మా శంకర వరప్రసాద్.
సో చూద్దాం ఆ సినిమా ఎలా ఉంది ఏంటి అని. ఇప్పటి వరకు అయితే మేము చూసిన దాంట్లో రివ్యూస్ కొంచెం బాగానే వచ్చాయి. మరి మేము కూడా చూసి మా ఒపీనియన్ ఏంటో కూడా షేర్ చేస్తాం మీతోటి. Okay, so stay tuned.
మేము స్టార్ట్ అయ్యాము. గోయింగ్. ఏ ఏ ఏ ఏ వచ్చేసాం మేము. మా ఇంటి పక్కనే ఉంటుంది థియేటర్.
Yes, INOX.
INOX. అదిగో మా హృదయ ఇంకా వాళ్ళ నానమ్మ.
స్క్రీన్ 2 అనమాట. చలో.
అకాయ్,
నమ్మకం ఎవరిని చూసి నాన్న అని దగ్గరికి వస్తుందో వాణ్ణి నేనే తెలుసు.
జంక్ ఫుడ్ ఇచ్చి పిల్లలు కొంటారా నువ్వు అన్నప్పుడు అందరూ నీ మాటలు మాత్రమే విన్నారు. కానీ నేను బర్గర్ లాంటి నీ క్యూట్ ఫేస్లో ఫ్రెంచ్ ఫ్రైస్ లాంటి నీ ఎక్స్ప్రెషన్స్ చూశాను.
మీకు గట్స్ ఉంటే నన్ను కొనండి, నన్ను కొనండి. Chocolate ice cream, pizzas, burgers ఏమిస్తారు sir? ఇంకేమిస్తారు sir? Donuts, nuggets, popcorn sandwich ఇంకేమిస్తారు sir? నాకు ఇష్టమైన ఫ్రెంచ్ ఫ్రైస్, కూల్ డ్రింక్స్. మీరు మామూలు కాదు సార్, మామూలు కాదు. నన్ను దత్తత చేసుకోండి సార్. కర్రీ పక్కన కర్రీలో పడి ఉంటా.
కూర్చోరు బాబు, అంత ఆవేశపడకు.
నేను దత్తత చేసుకో.
నాది ఒకటేరా వర్రి. చూడ్డానికి మంచి ఫ్యామిలీ మ్యాన్లా ఉన్నావు, ఇలా మాస్ ఎంట్రీలు ఇస్తున్నావేంటి?
మాస్కే బాస్ లాగున్నావు నువ్వు. ఫ్యామిలీ సైడ్ రాలేదా ఏంటి?
ఓ.
ఆ.
Turn up the music and pump up.
కూతురు భలేగా వస్తారు కదా అమ్మ. సో ఇప్పుడే మేము మన శంకర్ వరప్రసాద్ సినిమా చూసి రావడం జరిగింది. యాక్చువల్గా మాకు చాలా నచ్చింది, బాగుంది మూవీ. అంటే కొన్ని ఆస్పెక్ట్స్ చాలా బాగున్నాయి. Like it's a very family oriented movie. మంచిగా ఎంజాయ్ చేసి రావచ్చు సినిమా, ఎక్కడా బోర్ కొట్టలేదు. నాకు ఒక విషయం బాగా నచ్చింది ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది మూవీలో. మంచి ఎలివేటెడ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. చిరంజీవి గారిని చాలా బాగా చూపెట్టారు. చాలా యంగ్ లుక్, కొంచెం ఒక రకమైన వింటేజ్ లుక్, ఆ స్టైల్, వింటేజ్ స్టైల్, ఆ టేకింగ్ అదంతా చాలా బాగుంది.
కొత్త వాళ్ళకి వెంటనే చూసిన వాళ్ళు చాలా సర్ప్రైజెస్ ఉంటాయి అన్నమాట.
ఏంటా సర్ప్రైజెస్? ఆ సర్ప్రైజెసా?
చెప్పకూడదు కదా,
అందుకే
మనకు తెలియదు కదా వాళ్ళు కూడా ఉంటారు అని.
అవును.
సో బాగుండే, మేము వాళ్ళకి ఫాలో అవుతుంటాము చాలా
అవును. అవును. ఓహో! యూట్యూబ్ స్టార్స్ గురించా? ఓకే. ఓకే.
అలా అన్నమాట. కానీ బాగుంది సినిమా.
బాగుంది.
సంక్రాంతికి అందరూ మీ ఫ్యామిలీస్తో వెళ్ళి చూడండి. చాలా చాలా
వెంకటేష్ రోల్ కూడా చాలా బాగుంది. అంటే ఆ కథలో ఒక మంచి ఇంపార్టెంట్ రోల్. వెంకటేష్ వచ్చిన తర్వాత వెంకటేష్ది చిరంజీవి మధ్యలో ఆ స్క్రీన్ ప్రజెన్స్, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న యాక్టింగ్, కెమిస్ట్రీ, కామెడీ టైమింగ్ అదంతా చాలా బాగా చేశారు. బాగుంది. అండ్ స్టోరీ కూడా మంచిగానే కలిపాడు యాక్చువల్గా.
సంక్రాంతి
It's not just ఏదో కామెడీ కాకుండా కొంచెం మంచి స్టోరీ కూడా కలిపాడు.
స్టోరీ బాగుంది. యా, స్టోరీ బాగుంది, కామెడీ బాగుంది, టైమింగ్ బాగుంది. అండ్ చిరంజీవి గారిది ఇలాంటి comedy films maybe never before, ever after.
<chuckles> అంటే చాలా సంవత్సరాల తర్వాత ఒక మంచి చిరంజీవి సినిమా చూసిన ఫీలింగ్ అయితే వచ్చింది. మధ్యలో మధ్యలో అవేవో వచ్చాయి, వాల్తేరు వీరయ్య, అంతకు ముందేవో కొన్ని సినిమాలు వచ్చాయి. కానీ అవన్నీ ఒక వేరే జోనర్, ఇది అసలు కంప్లీట్లీ వేరే జోనర్. ఇది complete family, out and out family entertainer. Chiranjeevi గారిది అసలు చాలా సంవత్సరాల తర్వాత ఒక మంచి సినిమా చూసాము అన్న ఫీలింగ్ అయితే వస్తుంది మీ అందరికీ. ఓకే,
సో ఎంజాయ్ చేయండి మీ ఫ్యామిలీస్తో. And happy Sankranti.
Sankranti.
Bye. Subscribe to మా కుటుంబ కథా చిత్రం.
చిత్రం. బాయ్.
బాయ్.